C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో స్థానిక మార్వాడి యువమంచ్ ఆధ్వర్యంలో మినరల్ వాటర్తో చలివేంద్రం ఏర్పాటు చేశారు. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా శుక్రవారం తాండూరు రైల్వే స్టేషన్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు. రైల్వే అధికారులు కమర్షియల్ ఇన్స్పెక్టర్ అరుణ్ కుమార్ అభ్యర్థన మేరకు దాతల సహకారంతో చలివేంద్రం ప్రారంభించినట్లు మంచ్ అధ్యక్షులు అనిల్ కుమార్ సరడా తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచ్ జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సరడా, కార్యదర్శి సచిన్ రాఠీ, కోశాధికారి అరుణ్ సరడా, సునీల్ సరడా, కిషన్ రాఠీ, దీపక్ బూబ్, నిహార్ సోమాని, నిఖిల్ అగర్వాల్, శుభం సరడా తదితరులు పాల్గొన్నారు.
चार डोनरों में से एक डोनर श्री भगवान दास जी सारडा की ओर से उपस्थित राघव सारडा को आमंत्रित करता हूँ।
दादा, शुभम, शुभम।
मैं राजस्थानी नवयुवक संघ के अध्यक्ष श्री मनमोहन जी सारडा से दो शब्द कहने के लिए अनुरोध करता हूँ।
ఈరోజు మార్వాడి యువమంచ్ తాండూరు శాఖ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్లో వాటర్ కూలర్, వాటర్ స్టాల్ ప్రారంభించడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా మా తాండూరు కమర్షియల్ ఇన్స్పెక్టర్ అరుణ్ కుమార్ గారి అభ్యర్థన మేరకు మరి ఇక్కడ ఈరోజు ప్లాట్ఫామ్ 1 పైన ఈ వాటర్ స్టాల్ ప్రారంభించడం జరుగుతున్నది. మినరల్ వాటర్ ఇక్కడ మేము మార్వాడి యువమంచ్ సప్లై చేస్తున్నాము. మరి అదేవిధంగా గత 40 సంవత్సరాల నుంచి మేము తాండూరు రైల్వే స్టేషన్లో ఒక 20 సంవత్సరాల కింది వరకు కూడా బకెట్ల ద్వారా కూడా కోచ్లలో నీళ్లు కూడా మా మార్వాడి యువమంచ్ నుంచి అందించడం జరిగింది. దాని తర్వాత రెండు ప్లాట్ఫామ్లో కూడా రెండు రెండు వాటర్ స్టాల్స్ కూడా మా టెంపరరీ వాటర్ స్టాల్స్ ఉండే. దాని తర్వాత ఒకటి permanent water cooler, water purifier, water cooler కూడా మేము ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మరి గత 10-12 సంవత్సరాల నుంచి అది తీసేయడం జరిగింది. మళ్ళీ మేము ప్రతిసారి అఫీషియల్స్కు అడుగుతున్నాం, సార్, ఇక్కడ మాకు ఒక ఈ రెండు ప్లాట్ఫామ్లో కూడా వాటర్ కూలర్ మేము వేయడానికి రెడీ ఉన్నాము. మరి అరుణ్ కుమార్ గారికి కూడా మేము అప్లికేషన్ మేము ఇవ్వడం జరిగింది. సార్, ఇక్కడ మీరు GM గారితో మాట్లాడి మాకు ఇక్కడ permanent water stalls వేయడానికి కూడా మీరు పర్మిషన్ ఇప్పిస్తే మేము మార్వాడి యువమంచ్ నుంచి రెడీ ఉన్నాం సార్. ఏవైతే నామ్స్ ఉంటాయో రైల్వే, ఆ నామ్స్ ప్రకారం మేము వాటర్ కూలర్స్ పెట్టడానికి రెడీ ఉన్నాం సార్. మరి ఈరోజు ఇక్కడ ఈ వాటర్ స్టాల్కి మీరు అరుణ్ కుమార్ గారి మాకు మంచి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ప్లాట్ఫామ్ 1లో పెట్టాము. ప్లాట్ఫామ్ 2లో కూడా 2 రోజుల్లో ఇక్కడ ఉన్న ఈ పరిస్థితిని చూసి ప్లాట్ఫామ్ 2లో కూడా మేము ఒకటి, అవసరం అనుకుంటే రెండు కూడా పెట్టడానికి మా మార్వాడి యువమంచ్ సభ్యులం రెడీ ఉన్నాము. అందరి సహకారంతో, మా సమాజం యొక్క సభ్యుల సహకారంతో మేము ఈ వాటర్ కూలర్స్ ఇక్కడ పెడుతున్నాం. డైలీ నేను అనుకుంటాను 40 నుంచి 50 క్యాన్ల వరకు వాటర్ ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో ఉదయం నుంచే మేము ఇంకా ఇప్పుడు ఇనాగ్రల్ చేస్తున్నాం. ఇంతవరకు ఐదు నుంచి ఆరు వాటర్ బబుల్స్ అయిపోయినాయి. అంటే సాయంత్రం వరకు ఒక 50 దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మరి ప్లాట్ఫామ్ 2, 3లో కూడా మీరు అన్ని పర్మిషన్స్ ఇప్పిస్తే మేము అవి కూడా పెట్టడానికి రెడీ ఉన్నాం. చాలా చాలా thanks సిఐ అరుణ్ కుమార్ గారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మార్వాడి యువమంచ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
मैं
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.